హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో గోదావరి స్పెషల్ అయిన పులస చేపతో పులుసు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఈ పులస చేప అంటే అందరికీ చాలా ఇష్టం కదా, ఎందుకంటే చాలా రుచిగా ఉంటుంది. అసలు ఈ చేప తినాలంటే పుస్తులు కూడా అమ్ముతారని ఒక సామెత అయితే అందరికీ తెలిసిందే. అయితే ఈ చేపకి ఇంత రుచి ఎందుకు వచ్చింది అంటే, ఆ చేప వరదలు వచ్చినప్పుడు సముద్రంలోంచి గోదావరిలోకి కొట్టుకొస్తుందంటండి. దానివల్ల రుచి బాగా పెరుగుతుందని అంతే అందరూ అంటుంటారు. అండమే కాదండి, అదైతే నిజమే, చాలా బాగుంటుంది. మరి ఈ పులుసు ఎలా చేయాలో చూసే ముందుగా వీడియోకి లైక్ చేసేయండి. సో స్టార్ట్ చేసేద్దాం. నేను ఇక్కడ పులుసు చేసుకోవడం కోసం వన్ కిలో చేపలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి రెడీగా పెట్టుకోవాలన్నమాట. కొద్దిగా ఉప్పు పసుపు వేసి కడుక్కోవచ్చు, లేదంటే కనుక బియ్యం కడిగిన కడుగు ఉంటుంది కదా, దాంతో కడిగినా కూడా చేప అనేది నీచు వాసన లేకుండా ఉంటుంది. ఇదే కాకుండా ఏ చేప అయినా కూడా మీరు ఇలానే వాష్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. అందుకోసం ఒక మిక్సీ జార్ తీసుకుని రెండు ఇంచుల అల్లం ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి వేసుకుని రెండు టీ స్పూన్ల ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే నాలుగు ఇలాచి వేసుకున్నానండి. వీటితో పాటు ఒక ఐదు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క ఇక్కడ చూపిస్తున్న సైజులో వేసుకుంటే సరిపోతుంది. ఇవి తప్ప ఇంకేమీ అవసరం లేదండి. కొద్దిగా వాటర్ వేసి ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత పులుసుకి సరిపడగా చింతపండు కూడా ఇక్కడ నానబెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ వరకు చింతపండు తీసుకుని ఒక బౌల్లో వేసి గోరువెచ్చటి వాటర్ వేసి నానబెట్టుకుంటున్నానండి. గోరువెచ్చటి నీళ్ళు వేసుకుంటే చింతపండు త్వరగా నానిపోతుంది, కాస్త గుజ్జు కూడా ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట. సో మనకి పులుసు రెడీ అయ్యేసరికి చింతపండు బాగా నానుంటుంది. ఇప్పుడు పులుసు చేసుకోవడం కోసం నేను ఇక్కడ మట్టి దాకలా చేస్తున్నానండి. మట్టి దాకలా చేసుకుంటే కనుక చాలా చాలా బాగుంటుంది. అందుకోసం మట్టి దాకా తీసుకుని ముందుగా ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత ఈ ఆయిల్ని ఈ మట్టి దాకా అంతా కూడా పట్టేలాగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా తిప్పుకోవాలి. అప్పుడు మనం వేసుకునే మసాలా మాడిపోకుండా ఉంటుంది. సో ఇలా అంతా ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకుని అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి ముందుగా మెంతుల్ని వేయించుకోవాలండి. అవి బాగా వేగిన తర్వాత ఒక ఆనియన్ తీసుకునే విధంగా చిన్నగా ముక్కల్లా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్స్ని కూడా మనం బాగా వేయించుకోవాలన్నమాట. మెంతులు కానీ మెంతిపిండి కానీ వేసుకుంటే చేపల పులుసు చాలా బాగుంటుంది. సో ఆనియన్ పీసెస్ ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత ఇంకొక రెండు ఆనియన్స్ తీసుకుని ఈ విధంగా కచ్చాపచ్చాగా పేస్ట్ కూడా చేసుకున్నానండి. అది కూడా వేసుకుని అలాగే ఒక రెండు టీ స్పూన్ల వరకు ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇది వేయడం వల్ల మనకు ఆనియన్ పేస్ట్ కూడా చాలా త్వరగా మగ్గిపోతుంది. సో ఉప్పు వేసుకున్న తర్వాత అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఆనియన్ పేస్ట్ని బాగా మగ్గించుకోవాలన్నమాట.
మట్టి దాకలో కనుక చేస్తున్నట్లయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే కనుక కొంచెం అడుగంటేస్తుంది. సో ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు వేయించుకుంటే విధంగా బాగా వేగి ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఇలా బాగా వేగిన తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, అది మొత్తం కూడా వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఓన్లీ పులుసుకి సరిపడగానే చేశానండి, సో అందు గురించి మొత్తం వేసేసుకున్నాను. ఈ మసాలా వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ రెండు టమాటాలు తీసుకున్నాను అనమాట. అవి కూడా బాగా పండినవి అయితే బాగుంటాయి. టమాటా ముక్కలు వేసుకుని ఒకసారి అంతా బాగా కలిపి అవి మగ్గేంత వరకు కూడా మూత పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకుంటే టమాటో అనేది బాగా మగ్గుతుందండి. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అంతా బాగా కలుపుకున్న తర్వాత టమాటో కూడా కొంచెం మెత్తగా అయిపోవాలన్నమాట. అలా అయిపోతే మనకి మసాలా పేస్ట్ కూడా బాగా వేగిపోతుంది అండ్ టమాటో కూడా బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు త్రీ టీ స్పూన్స్ కారం కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకా ఎక్కువ కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ వెన్న వేసుకుంటున్నానండి. ఇంట్లో చేసుకున్నది వేసుకున్నాను. సో ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. అంటే జస్ట్ కలుపుకొని ఒక నిమిషం పాటు వేగితే సరిపోతుంది. తర్వాత బెండకాయలు కూడా ఒక పది తీసుకుని నేను చూపిస్తున్న సైజులో కట్ చేసి వేసుకోవాలి. పులస చేప పులుసులో కంపల్సరిగా బెండకాయ వేయాలండి, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. బెండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత పైనుంచి మనం ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసేసుకోవాలి. అలాగే పది పచ్చిమిర్చి కూడా నేను చూపిస్తున్న విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కూడా ఈ విధంగా గరిటె పెట్టకుండా కుదుపుకోవాలండి. బెండకాయలు ఎందుకు వేయించలేదంటే పులుసు కాస్త ఎక్కువ టైం మరుగుతుంది, ఈలోగా బెండకాయ బాగా ఉడికిపోతుందని చెప్పేసి నేను ముందుగా మగ్గించలేదు. అంతా కూడా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, అంతా కూడా జ్యూస్ తీసేసి ఇందులో వేసుకోవాలి. అలాగే చింతపండు వేసుకున్న బౌల్తోనే అంటే ఇంకొక వన్ కప్ వరకు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలా అనేది మనకి మట్టి దాకా అంటుకుపోకుండా అడుగు నుంచి చాలా స్లోగా కలపాలి, చేప చెదురైపోకుండానే. ఇంకా ఈ పులస చేప పులుసులో కంపల్సరిగా వేసుకోవాల్సింది ఈ ఆయిల్ అండి. ఆయిల్ ఏంటంటే ఆవకాయ పచ్చడి పైన నూనె ఉంటుంది కదా, అదొక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. చాలా రుచిగా ఉంటుందన్నమాట ఇది వేసుకుంటే. ఉంటే కనుక కంపల్సరిగా వేయండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఆయిల్ వేసుకుని ఒకసారి పై పైన కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని పులుసును మీడియం ఫ్లేమ్లో ఉంచి మరిగించుకోవాలి. ఒక అరగంట పాటు మరిగించుకున్న తర్వాత మనకి పులుసు అనేది కొంచెం క్వాంటిటీ తగ్గుతుంది మీరు గమనించినట్లయితే. ఒకసారి మనం ఇప్పుడు ఉప్పు కారం కూడా చెక్ చేసుకోవచ్చు, ఏమైనా కావాలంటే యాడ్ చేసుకోవాలి కదా. సో చూసుకుని ఏమైనా కావాలంటే యాడ్ చేయండి. నాకైతే ఇంకా కారం తగ్గింది, అందుకోసం ఇంకొక టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి పై పైన కలుపుకున్నాను అనమాట. ఇలా గరిటెతో మనం పూర్తిగా కలపలేము కాబట్టి నేను చూపిస్తున్న విధంగా క్లాత్ పట్టుకుని ఈ విధంగా కుదిపినా కూడా సరిపోతుందండి, చేప ముక్కలు విడిపోకుండా ఉంటాయి. సో ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుని ఇంకొక అరగంట పాటు మరిగించుకోవాలి. మొత్తం మీద గంట పాటు కనుక ఈ పులుసు మరిగితే చాలా రుచిగా ఉంటుంది.
గంట తర్వాత మూత తీసుకుని చూస్తే చూసారు కదా, మనం వేసుకున్న ఆవకాయ పచ్చడి పైన నూనె అంతా సపరేట్ అయిపోయి పులుసు కూడా కొంచెం చిక్కబడింది. అంటే మనం స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత కూడా మట్టి దాకా కాబట్టి ఇంకా మరుగుతుందండి. అందుకోసం నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సో మరి చూసారు కదా, గోదావరి స్పెషల్ పులస చేపతో పులుసు ఎలా చేయాలో. ఈ పులుసు వేడిగా తినే కన్నా కూడా చల్లారిన తర్వాత కానీ, లేదంటే పులుసు పెట్టుకున్న తర్వాత రోజు కానీ తింటే చాలా బాగుంటుంది. ఒకవేళ కుదిరితే కనుక ముందు రోజు నైట్ పెట్టేసుకున్న తర్వాత రోజు తినండి, చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. అందులోనే మట్టి దాకలో పెట్టాం కాబట్టి ఇంకా అందరికీ బాగా నచ్చేస్తుంది. మరి పులుసు చేప దొరికే సీజన్ కాబట్టి మీరు కనుక చేసుకుంటే ఈ విధంగా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.